ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఏడవ స్కందము ఇరవై మూడవ అధ్యాయము. ఈ ఇరవై మూడవ అధ్యాయంలో హరిశ్చంద్రుడు చండాలుని చేతిలో అమ్ముడుపోవటము, విశ్వామిత్రుని దక్షిణను చెల్లించటము, చండాలుని ఆదేశానుసారము శ్మశాన వాటిక కార్యకలాపాలను నిర్వహించటము మనం తెలుసుకుంటాము. మొత్తం ఏడవ స్కందంలోని పద్దెనిమిదవ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, హరిశ్చంద్రునితో విశ్వామిత్రుడు ఈ విధంగా కరుణారహితమైన నిష్ఠుర వచనాలు పలికాడు. క్రోధముతో అతడు అక్కడ ఉన్న దక్షిణనంతా తీసుకొని వెళ్ళిపోయాడు. విశ్వామిత్రుడు వెళ్ళిపోగానే రాజు కష్టములకు అంతము లేకుండా పోయింది. ఆయన పదే పదే నిట్టూరుస్తూ అధోముఖుడై ఉచ్చస్వరముతో అంటున్నాడు, నేను ధనమునకు అమ్ముడుపోయిన కారణమున ప్రేతనైనాను. ఎవరికైనాను నా వలన దుఃఖము దూరమైతే సూర్యుడు నాలుగవ జామున ఉండగానే ఇప్పుడే నాతో మాట్లాడాలి. ఇంతలో ధర్మము చండాల రూపమున అక్కడికి వచ్చింది. ఆ చండాలుని శరీరము నుండి దుర్గంధము వ్యాపిస్తూ ఉన్నది. అతనికి పెద్ద పెద్ద కోరలున్నాయి. గడ్డము పెద్దదై వికృతముగా ఉన్నది. వక్షస్థలము ఎంతో భయంకరము. అతడు ఎంతో నిర్దయుడుగా కనిపిస్తున్నాడు. అత్యంత నీచుడైన ఆ పురుషుని ఆకారము నల్లని రంగు గలదై ఉన్నది. ఉదరము పొడవుగా ఉన్నది. శరీరమంతా క్రొవ్వు పట్టి ఉన్నది. చేతిలో ఒక పాత బెత్తెము ఉన్నది. మరణించిన వారి మాలలన్నీ వేసుకొనినా అది అతని శోభను పెంపొందిస్తూ ఉన్నది. అప్పుడు చండాలుడు ఇలా చెప్తున్నాడు, నేను నిన్ను దాసుని పదవి యందు నియమించాలనుకుంటున్నాను. నాకు ఒక సేవకుడు ఎంతో అవసరము. నీకు ఎంత మూల్యము చెల్లించాలో చెప్పు అంటాడు. అప్పుడు వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు, రాజా, ఆ చండాలుని వేషము ఎంతో భయంకరమైనదిగా ఉంది. అతని అంగాంగములయందు దయాహీనత నిండి ఉన్నది. ఈ విధంగా దురాచారి అయిన చండాలుడు మాట్లాడుతూ ఉండగా చూసి మహారాజైన హరిశ్చంద్రుడు, అయ్యా, నీవెవరివి అని అడిగాడు. చండాలుడు సమాధానమిస్తున్నాడు, రాజా, నేనొక చండాలుడను. నన్నందరూ కూడా ప్రవీరుడు అని పిలుస్తారు. నీవు నా యొక్క ఆదేశాధీనుడవై ఉండుము. మరణించిన వారితో కాటి శుల్కము తీసుకోవడము నీ పని. ఈ విధంగా చండాలుడు రాజుతో చెప్పాడు. బ్రాహ్మణుని గాని క్షత్రియుని గాని వీరిలో ఎవరినైనా నేను నా దాసునిగా చేసుకోవాలనుకున్నాను.
వ్యాసమహర్షి చెప్తున్నాడు, మహారాజైన హరిశ్చంద్రుడు చండాలునితో మాట్లాడుతూ ఉండగానే తపోనిధి అయిన విశ్వామిత్రుడు అక్కడికి వచ్చాడు. అతని కళ్ళు క్రోధముతో ఎర్రబారి ఉన్నాయి. అతడు రాజుతోటి ఎంతో క్రూరంగా చెప్తున్నాడు, ఈ చండాలుడు నీ మనోప్రవృత్తికి అనుగుణముగా ధనమునివ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. నీవు ఇతనితో ధనము తీసుకొని నాకు ఇవ్వవలసిన దానిని ఎందుకు చెల్లింపవు అని అడిగాడు. అప్పుడు రాజు ఇలా అంటున్నాడు, భగవాన్ కౌశిక, నేను నన్ను సూర్యవంశమునందు జన్మించిన వానిగా అనుకుంటున్నాను. అందువలన ధనలోభము చేత చండాలుని దాసత్వం ఎట్లా స్వీకరిస్తాను? విశ్వామిత్రుడు చెప్తున్నాడు, నీవు చండాలునకు విక్రయింపబడి దాని వలన లభించిన ధనమును నాకివ్వకపోతే నేనిప్పుడే నిన్ను శపిస్తాను. చండాలుడు కానీ బ్రాహ్మణుడు కానీ ఎవరైనా సరే వాని నుండి ధనమును తీసుకొని దక్షిణను నాకు చెల్లింపు. ఇప్పుడు చండాలుడు తప్ప ఇంకెవరూ నీకు ధనమివ్వరు. ధనమును లేకుండా నేనిక్కడ నుండి వెళ్ళను, ఇది నిశ్చితము. మనుజేంద్ర, నీవు ద్రవ్యం ఇవ్వకపోతే దినమునందు నాలుగవ జాము అర్ధగడియ గడిచిపోయిన వెంటనే నేను శాపాగ్ని చేత నిన్ను భస్మము చేస్తాను. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు, రాజా, అప్పుడు మహారాజైన హరిశ్చంద్రుడు శవములాగా చేష్టలు దక్కి ఉన్నాడు. అతని ధైర్యము నశించింది. ప్రసన్నులు కండు అని పలుకుతూ అతడు విశ్వామిత్రుని చరణములు పట్టుకున్నాడు. ఇలా అంటున్నాడు, విప్రోత్తమ, నేను ఎంతో దుఃఖముతో ఉన్న నీ సేవకుడను. నా స్థితి ఎంతో దయనీయము. విశేషముగా నేను నీ భక్తుడను. చండాలుని సేవించుట నాకు ఎంతో కష్టమవుతుంది. కాబట్టి నన్ను కృప చూపండి. మిగిలిన ధనము చెల్లించటానికి నేను నీ అధీనమున ఉండి సేవ చేసుకుంటాను. మునివరా, నేను నీకు సేవకుడనై ఉంటాను. నీ ఇష్టానుసారము పనులను చేసెదను. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్తున్నాడు, మహారాజా, ఇది సముచితముగానే ఉన్నది. నీవు నా సేవకుడివే అగు. కానీ రాజా, నీవు మారు పలకకుండా నా ఆదేశమునే పాలించాలని ఇది నియమమని చెప్పాడు. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, విశ్వామిత్రుడు ఇట్లు చెప్పగా వాడిపోయిన హరిశ్చంద్రుని ముఖము సంతోషముతో వికసించింది. నాకు పునర్జన్మ కలిగిందని అతడు అనుకున్నాడు. అతడు విశ్వామిత్రునితో ఇట్లా చెప్తున్నాడు, పవిత్రమైన అంతఃకరణము గల ద్విజవర, నేను నిరంతరము నీ ఆదేశమును పాలిస్తాను. ఇందులో ఏ సందేహమూ లేదు. ఏమి చెయ్యాలో ఆజ్ఞాపించండి. విశ్వామిత్రుడు చెప్తున్నాడు, చండాల, ఇటు రమ్ము. ఇతడు నీ సేవకుడు. ఇతనికి మూల్యమేమీ ఇచ్చెదవు? ధనరాశిని తీసుకొని నేను అతనిని నీకిస్తాను. నీవు స్వీకరించు. నాకు సేవకునితో ఏ ప్రయోజనమూ లేదు. నాకు కావాల్సింది ధనమే. వ్యాసమహర్షి చెప్తున్నాడు, రాజా, విశ్వామిత్రుడు ఇట్లు చెప్పగా చండాలుని మనస్సు ప్రసన్నత పొందింది. వెంటనే అతడు సమీపమునకు వచ్చి మునితో ఇట్లా అంటున్నాడు, ప్రయాగకు పది యోజనముల విస్తారములో భూమి ఉన్నది. విప్రవర, అక్కడ ఆ భూమిని రత్నమయము చేసి నీకిస్తాను. మీరితనిని నాకు విక్రయించి నా గొప్ప దుఃఖాన్ని తొలగేటట్లు చెయ్యండి. వ్యాసమహర్షి చెప్తున్నాడు. రాజా, తరువాత చండాలుడు బంగారము, మణులు, ముత్యములు, వేలకొలది రత్నములు ద్విజశ్రేష్ఠుడగు విశ్వామిత్రునకు ఇచ్చాడు. అతడు దానిని స్వీకరించాడు. రాజగు హరిశ్చంద్రుని ముఖము ఏమాత్రము ఉదాసీనత కాలేదు. అతడు ధైర్యమును వహించాడు. విశ్వామిత్రుడే తన యజమాని కాబట్టి అతడేమైనా చెయ్యవచ్చు అని అనుకున్నాడు. అతడు ఆజ్ఞాపించిన కార్యమును సఫలము చేయుటే తన కర్తవ్యము అని భావించాడు. అదే సమయమున ఆకాశవాణి ఇలా పలికింది: మహారాజా, దక్షిణను ఇచ్చి నీవు రుణ విముక్తుడవయ్యావు. అప్పుడు హరిశ్చంద్ర మహారాజు మస్తకములపై ఆకాశము నుండి పుష్పవృష్టి కురియసాగింది. ఇంద్రునితో సహా శక్తిశాలురగు దేవతలు మహారాజునకు పదే పదే ధన్యవాదములు చెప్పారు. మిక్కిలి ఆనందమును పొంది హరిశ్చంద్ర మహారాజు విశ్వామిత్రునితో చెప్తున్నాడు, మహామతి, నాకు తల్లియు తండ్రియు బంధుగణములు మీరే. క్షణములోనే మీరు నా రుణానుబంధమును త్రెంచివేశారు. మీ కృప వలన నేనిప్పుడు రుణముక్తుడనైనాను. మహాబాహు, మీ వచనములు నాకు శుభావహములు. మీకెట్టి కార్యము చెయ్యవలనో చెప్పండి. ఈ విధంగా రాజగు హరిశ్చంద్రుడు చెప్పగా విశ్వామిత్రుడు అతనితో ఇట్లా అంటున్నాడు, రాజా, నేటి నుండి ఈ చండాలుని ఆజ్ఞను పాలించుట నీ పరమ కర్తవ్యమవుతుంది. ఇది నీకు శుభమగుగాక. ఈ విధంగా పలికి విశ్వామిత్రుడు ధనమును తీసుకొని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అధ్యాయం ఇరవై మూడు సమాప్తము. ఇరవై నాలుగవ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.